హలో రంగుల ప్రపంచం, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. సంక్రాంతి షాపింగ్ వీడియోస్లో ఈరోజు మీకు ఒక సరికొత్త షాపింగ్ మాల్ని అయితే చూపించబోతున్నాను. షాపింగ్ మాల్ అని చెప్పి చెప్పులు చూపిస్తుంది ఏంటి ఈవిడ అనుకుంటున్నారా? అవునండి, చెప్పులకి సంబంధించిన మాల్ అని చెప్పొచ్చు ఈ షాప్ని. అసలు ఎన్ని వెరైటీ ఆఫ్ చెప్పల్స్ ఉన్నాయంటే ఇక్కడ మీరు అయితే ఎక్కడ చూడనన్ని చెప్పుల మోడళ్ళు అయితే ఇక్కడ ఉన్నాయండి. నేను బల్లగుద్ది చెప్తాను, రాజమండ్రిలో ఎక్కడా దొరకనంత చెప్పుల కలెక్షన్ అయితే మీకు ఈ షాప్లో దొరికేస్తుంది అనమాట. ఈ షాప్ అడ్రస్ ఎక్కడో మీకు తెలియాలంటే మన వీడియోని చివరి వరకు చూసేసేయండి. చూస్తున్నారు కదా లేడీస్కి సంబంధించిన చెప్పుల కలెక్షన్ ఎంత బాగుందో, అసలు అద్దరిపోయే కలెక్షన్స్ అయితే కలకలలాడిపోతుంది ఈ షాపు. ఫుల్ స్టాక్తో అయితే రెడీ అయిపోయింది ఈ సంక్రాంతికి ఈ చెప్పుల షాపు. ఈ షాప్లో అయితే మీకు డైలీ యూస్ చెప్పల్స్ నుంచి మోడర్న్ చెప్పల్స్, అలాగే పెళ్ళికి సంబంధించిన మంచి మంచి బ్రైడల్ కలెక్షన్ కూడా దొరికేస్తుంది ఆడవాళ్లకు. ఒకటి రెండు కలెక్షన్ కాదండి, అసలు వందల్లో ఉన్నాయి వీళ్ళ దగ్గర మంచి మంచి చెప్పల్స్ అన్నమాట. చూస్తున్నారు కదా, నేను వీడియో తీసే కొద్దీ వాళ్ళు చూపిస్తానే ఉన్నారనమాట. ఇంతకీ సంక్రాంతికి బట్టలు ఎంత ముఖ్యమో మనం కాళ్ళకేసుకునే చెప్పులు కూడా అంతే ముఖ్యమండి, కాదంటారా? బట్టలు కొనుక్కున్నా కొనుక్కోకపోయినా ఖచ్చితంగా చెప్పులు అయితే రెండు మూడు జతలు అయితే కొనుక్కోవాల్సిందే మనం ప్రతి సంక్రాంతికి. చూస్తున్నారా, ఫుల్ స్టాక్తో రెడీ అయిపోయింది. ఎంత కలెక్షన్ ఉందంటే అసలు ఆ మోచి వీధి మొత్తం అంతట్లో ఎక్కడ కూడా లేనంత స్టాక్ అయితే వీళ్ళ దగ్గర ఉంటుందన్నమాట. ఈ షాప్ అయితే సంక్రాంతికి ఫుల్ స్టాక్తో welcome చెప్పేస్తుంది. అసలు అద్దరిపోయే కలెక్షన్ ఉందండి. ఆడవాళ్ళకి కాదండి, అసలు మగవాళ్ళకైతే ఇంకా చెప్పలేనన్ని మంచి మంచి మోడల్స్ అయితే వీళ్ళ దగ్గర ఉంటాయి. షూస్, డైలీ యూస్ చెప్పల్స్, బెల్ట్స్ అసలు లేడీస్కి అయితే ఉన్నాయండి. సైజ్ ఫైవ్ నుంచి అయితే వీళ్ళ దగ్గర బిగ్ సైజెస్ వరకు కూడా అవైలబుల్గా ఉంటాయి. చూస్తున్నారా, అక్కడ పిల్లలకి వేస్తే కనుక ఎంత క్యూట్గా ఉంటాయంటే వాళ్ళ కాళ్ళకి ఎంత బాగుంటాయి. ఇక మగవాళ్ళు చెప్పాల్సి అంటారా, మీరు వెతుక్కునే కొద్ది మోడల్స్ వస్తానే ఉంటాయి ఈ షాప్లో అయితే. నాకైతే ఇక్కడ షాప్లో చాలా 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 కలెక్షన్ నచ్చిందండి. ఖచ్చితంగా వీడియో తీసిన తర్వాత ఒక రెండు మూడు జతలు అయితే కొనుక్కొని తీసుకెళ్లాల్సిందే అనిపించింది, అంత బాగున్నాయి. వీళ్ళు ఫుల్ స్టాక్తో పాటు మంచిగా స్టాఫ్ని కూడా మెయింటైన్ చేస్తున్నారండి. ఎందుకంటే వచ్చిన కస్టమర్లకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా చూపించడానికైతే మంచి స్టాఫ్ని అరేంజ్ చేసుకున్నారనమాట ఈ షాప్ వాళ్ళు. మనకైతే ఈ షాప్లో లేడీస్కి ఒక టూ ఫిఫ్టీ నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాయండి చెప్పల్స్ అనేవి. మెన్స్కి అయితే కనుక త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా వెరైటీ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క ప్రైస్ అయితే ఉంటుంది వీళ్ళ దగ్గర. మంచి మంచి కంపెనీ చెప్పల్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. లైక్ మీకు చెప్పాలి అంటే బాటా కానివ్వండి, ఇంకా ఇలాంటి చాలా మంచి మంచి కంపెనీస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ అలాగే వీళ్ళ దగ్గర స్కూల్ షూస్ కూడా అవైలబుల్గానే ఉంటాయండి. చూస్తున్నారు కదా, లేడీస్ చెప్పల్స్ అయితే కళ్ళు చెదిరిపోయే చెప్పుల కలెక్షన్ ఉంది వీళ్ళ దగ్గర. నాకైతే చాలా చాలా బాగా నచ్చేసినాయి. మీరు ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి, ఖచ్చితంగా చూడడమే కాదు కొనుక్కొని తీసుకెళ్తారు. అంత బాగుంది ఇక్కడ కలెక్షన్ అయితే మాత్రం, చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది.
కొత్త కొత్త మోడల్స్ ఇప్పుడు అప్డేటెడ్గా ఏవేవైతే వస్తూ ఉన్నాయో అలాంటి మొత్తం అన్ని మోడల్స్ వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయండి ఫుల్ స్టాక్తో. డైలీ యూస్ చెప్పల్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి వీళ్ళ దగ్గర. ఈ షాప్ పేరు వచ్చి మిస్టర్ మోచి అండి. మిస్టర్ మోచీనా, చాలా బాగుందే పేరు అని అనిపిస్తుంది కదా, నాకు కూడా అలానే అనిపించిందండి. ఈ షాప్ వచ్చి రాజమండ్రి మోచి వీధిలో అయితే ఉందన్నమాట. ఈ షాప్ ఫుల్ అడ్రస్ అయితే కనుక మీకు నేను వీడియో ఎండింగ్లో క్లియర్గా చెప్తానండి. అయ్యో బాబోయ్, ఇన్ని చెప్పులు చూపించి చూపించి నాకు కళ్ళు చెదిరిపోయినట్టు అనిపించినాయండి. వీడియో తీస్తున్నాను కానీ నా కళ్ళని చెప్పుల మీదకే వెళ్తున్నాయి. ఎంత బాగుందన్నమాట ఈ కలెక్షన్. ఇంకొకటి ఏంటంటే వీళ్ళ స్పెషల్ ఏంటంటే సైజెస్ వచ్చి మీకు చాలా ఫ్రీ సైజెస్ వరకు దొరికేస్తాయి. ఈ షాప్లో ఈ సైజ్ దొరకదు అన్నదంటూ లేదనమాట. ఫైవ్ నుంచి స్టార్టింగ్ అండి చెప్పల్స్ ఇక్కడ పెద్దవాళ్ళకి. అలానే ఫైవ్ నుంచి ఇంకా బిగ్ సైజ్ ఎంతవరకు కావాలంటే మీకు అంతవరకు కూడా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. ఇంకా పెద్ద సైజు వాళ్ళు ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. ఖచ్చితంగా ఈ షాప్కి వచ్చేస్తే మీరు డైరెక్ట్గా ఇంకా నాలుగైదు షాపులు తిరగకుండానే ఇక్కడ తీసుకొని వెళ్ళిపోవచ్చు. మోడల్స్ కూడా బిగ్ సైజ్లో అవైలబుల్గా ఉంటాయండి. అంత బాగున్నాయి ఇక్కడ చెప్పులు అయితే మాత్రం. చూస్తున్నారు కదా, కస్టమర్లతో కలకల ఆడిపోతుంది మొత్తం షాప్ అంతా కూడా. స్టాక్ కూడా ఫుల్గా ఉందండి. ముఖ్యంగా ఇక్కడ మోడల్స్ గురించి మీకు వివరంగా చెప్పాలంటే కనుక చైనా మోడల్స్ చాలా బాగుంటాయండి చెప్పులు. ఎప్పటికప్పుడు కొత్త కొత్త డిజైన్స్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఎందుకంటే వచ్చిన ఏ మోడల్ని వీళ్ళు వదిలిపెట్టరు, చక్కగా షాపుకి తీసుకొచ్చితే నీట్గా డెకరేట్ చేసేస్తారనమాట. చైనా మోడల్స్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. షూస్ ఉన్నాయండి జెంట్స్కి, చాలా లైట్ వెయిట్లో మంచి మంచి కలర్స్తో అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయి. చూపిస్తున్నాను కదా, చాలా లైట్ వెయిట్గా ఉందండి. మనకి చెప్పు వేసుకున్నా కూడా చాలా కంఫర్ట్గా ఉండేలా ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర. సైజెస్ కూడా ఫైవ్ నుంచి ఎబో చాలా పెద్ద సైజ్ వరకే వీళ్ళ దగ్గర ఉన్నాయని చెప్పొచ్చు. మంచి కలర్స్ అయితే ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే వీళ్ళ దగ్గర పెళ్ళిళ్ళకి సంబంధించిన మెన్స్ వేర్కి అన్నీ ఉన్నాయండి. ఏంటి అంటే వాళ్ళకి ఇప్పుడు మనం కుర్తీస్ మీదకి వేసుకునే షడావా చెప్పల్స్ అంటారు కదా, అది రాజుల కాలం నాడు వేసుకునే చెప్పుల మోడల్ అలాంటివి. నెక్స్ట్ ఏంటంటే షూస్ కానివ్వండి, సూట్స్ మీద కావాల్సిన ఈ చెప్పల్స్ కానీ, ఇంకా ప్రతిదీ షూ సూట్స్ మీదకి సంబంధించిన షూస్ అన్నీ అయితే వీళ్ళ దగ్గర ఎప్పుడూ ఫుల్గానే ఉంటుందంటండి స్టాకు. ఫెస్టివల్ అనే కాదండి, మేము ప్రతి ఐటెంని ఏది నీడ్ అని ఉంచుకోము షాప్లో. ఖచ్చితంగా మా దగ్గర అన్నీ అన్ని వెరైటీలు అవైలబుల్గా ఉంటాయి ఎప్పుడు కూడా అని చెప్తున్నారు. అసలు వైట్ షూ చూడండి, దగ్గ దగ్గ మెరిసిపోతుంది. షూ కలెక్షన్ చాలా బాగుందండి మెన్స్కి అయితే మాత్రం. నేను చూపి చూసిన అన్ని కలెక్షన్లో కన్నా నాకు షూస్ చాలా బాగా నచ్చినాయి మెన్స్కి, అంత బాగున్నాయి. ఇవైతే మనకి పిల్లలకి సరిపోతాయని చెప్తున్నారండి. ఫైవ్ నెంబర్ అంటే ఇంచుమించు ఒక టెన్ ఇయర్స్ పిల్లలకైతే సరిపోతాయి. ఇవి లేడీస్ వండి, గర్ల్స్కి సంబంధించిన షూస్ అన్నమాట.
ఒక టెన్ ఇయర్స్ నుంచి వాళ్ళకి సరిపోతాయి. చక్కగా మనం వాకింగ్కి వేసుకెళ్ళడానికి కూడా లైట్ వెయిట్లో అయితే షూస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇవి డైలీ యూజ్ కూడా కూడా వాడేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, నేనైతే వేసుకొని చూపిస్తున్నాను. చక్కగా కంఫర్ట్గా ఉన్నాయి, చాలా తేలిగ్గా ఉన్నాయి. చక్కగా మనం డైలీ యూస్కి అలానే వాకింగ్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇంకా బెల్ట్ చెప్పులు అయితే ఇవన్నీ వాటర్ ప్రూఫ్ చెప్పాలండి. వాటర్లో పెట్టినా కూడా ఎలాంటి డ్యామేజ్ జరగదని చెప్తున్నారు వీళ్ళు. నిజంగానే చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ కలెక్షన్ మాత్రం అదిరిపోయింది. ఎవరైనా సరే ఈ వీడియోని చూసినట్లయితే ఒక్కసారైనా ఈ షాప్కి వచ్చి విజిట్ చేయండి. ఖచ్చితంగా ఈ ఇయర్ సంక్రాంతికి అయితే చెప్పుల షాపింగ్ చేయడం ఇంకా స్టార్ట్ చేసి ఉండరు. సరదాగా ఒక్కసారి వచ్చి ఈ షాప్ని అయితే విజిట్ చేసేసేయండి. ఈ షాప్ అడ్రస్ క్లియర్గా అయితే చెప్పేస్తున్నాను. అజంతా రెస్టారెంట్ బ్యాక్ సైడ్ అయితే కనుక మీకు మోచి స్ట్రీట్ అనేది కనిపిస్తుంది రాజమండ్రిలో. ఇది మెయిన్ రోడ్లోనే ఉంటుందండి. ఎవరిని అడిగినా చెప్తారు మోచి వీధి ఎక్కడ అంటే. ఆ మోచి వీధిలో మిస్టర్ మోచి అని ఈ షాప్ ఉంటుంది. ఇది త్రీ ఫ్లోర్స్ అయితే ఉంటుందండి. మీకు వీడియో ఎండింగ్లో అయితే క్లియర్గా వాళ్ళ ఏదైతే నేమ్ బోర్డు ఉందో ఆ నేమ్ బోర్డుని నేను క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. ఇన్ కేస్ ఎవరికైనా అడ్రస్ కావాలి, ఒకవేళ తెలియకపోతే కనుక ఆ నేమ్ బోర్డు మీద ఫోన్ నెంబర్ ఉంది, మీరు దానికి కాంటాక్ట్ ఒకసారి కాల్ చేసుకొని మీకు క్లియర్గా అడ్రస్ అయితే కనుక వాళ్ళని కనుక్కొని ఒక్కసారి వెళ్ళి విజిట్ చేసేయండి. ఎవరైతే విజిట్ చేసి ఏం తీసుకున్నారు అన్నది నాకు కామెంట్లో అయితే కనుక మీరు మెన్షన్ చేయాలి. Thanks for watching.